అట్టెట్టొత్తావు? దెబ్బ అవుతాయి, అలా పడతావు. పడ్డావనుకో దెబ్బ తాకుతాయి. అలా పడితే దెబ్బ తాకదా మరి? అందుకే పడొద్దు మరి, పడొద్దురా. చేజు కొడతాయి, నిన్ను కొడుతుంది.
నిన్ను కొట్టది కొట్టయి
నిన్ను కొట్టదా? ఎందుకు కొట్టదురా? ఎందుకు కొట్టా చెప్పు, ఎందుకు కొట్టా చెప్పు, ఎందుకు కొట్టా చెప్పు. నిన్ను కొడుతుంది, నిన్ను మస్తు కొడుతుంది, నిన్ను మస్తు కొడుతుంది జేజ
కొట్టయి కొట్టవు కొట్ట నిన్ను కొట్టి పోతా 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 పోతా.
కొడుతుంది. నిన్ను కొట్టిపిత్తా నేను. నేను ఊకోనే ఊకో. నువ్వు బడిగొమ్మంటే ఎందుకు పోతలేవు మరి? అంగన్బడికి పోతావా పోవా? ఎప్పుడు పోతావు నువ్వు? ఇప్పుడు సెలవు ఉంది కాబట్టి ఇప్పుడు పోతా అంటున్నావు. నిన్న మొన్న ఎందుకు పోతానులే మరి?
చెల్లునే
మరి మరి నిన్న ఎందుకు పోలే?
చెల్లునే చెల్లునే
కాదు నిన్ను ఎందుకు పోలే నువ్వు? కాదు నిన్న నువ్వు ఎందుకు పోలే అంగన్వాడికి? ఏడికి పోలే? ఇట్రా, అడ పాముంది, చీమలే కడతావు, బల్లి తొండ చో చో చే వచ్చే. ఏంటిది అది?
చిన్న
తొండ.
తున్న
షీ, ఏంటిది
పు
గది? ఎందుకు తింటున్నావు మరి? చీచి నడువు, మళ్ళీ తినొద్దు.
ఇది తింటా
చింత చిగురు తినొద్దురా, తినొద్దు నానా.
తింటా తింటా
తింటే బల్లి కడుతుంది నిన్నే.
తిన తిన
తిన్నావా? బల్లి కడుతుంది మరి నిన్నే, నిన్నే కడుతుంది.
నిన్ను తిన్నా
తిన్నావా? నిన్ను బల్లి కడుతుంది, నిన్నే కడుతుంది.
కాతే నిన్ను
నాకేంది, నిన్నే కడుతుంది.
నిన్ను కాతాయి
నిన్ను కరిపిస్తా నేనైతే బల్లితోటి.
తింటా
తిను తిను, నిన్ను బల్లి కరిపిపోతాడుగు. చెట్టు మొత్తం నువ్వే తింటున్నావు అని చెప్తా బల్లికి. చెప్పనా?
చూపు
చెప్తావు. మొత్తం నువ్వే తిన్నావు ఆ చెట్టు మొత్తం.
కన్ను
తొండు వచ్చిందనుకో నేను ఎట్లా కడతా చెప్పనా? ఎట్లా కడుతుంది?
అయ్యో
పడుతున్నావు, కింద పడుతున్నావు.
నిన్ను పట్టిన
నువ్వు ఎందుకు పడుతున్నావు మరి అలా? ఎందుకు పడుతున్నావు?
కూర్చుని అక్క
ఎవరు కొట్టిర్రు? అక్క కొట్టిందా? ఏ అక్క? తినొద్దిగా సడిదైతాయి. అగో దానికే ఉంది బల్లి, అగో చూడు దాని పైన ఉంది. తొండ రాలే మొన్న వచ్చిందా? మరి ఆ తొండ వచ్చి నేను కడుతుంది,
నిన్ను కట్టాయి
నిన్ను కడుతుంది. నువ్వు తిన్నావా నేను తిన్నానా? ఎవరు తిన్నారు? నువ్వు తిని నన్ను అంటున్నావేమే. అగో నేను ఒట్ట కూడా ఉంది, అగో చూడగా అగో నువ్వు తింటున్నావు నన్ను అంటున్నావు. నేను కరిపిస్తా బల్లితోటి, తొండతోటి కరిపిస్తా నిన్ను.
కప్పి కప్పి
కరిపియపోతాడు చూడు. నువ్వు ఎందుకు తింటున్నావు మరి? చెట్టు మొత్తం నువ్వే తింటున్నావు మరి ఎందుకు తింటున్నావు?
తింటా
తిన్నావనుకో ముక్కు కొరికిపిత్తా.
నేను తింటా.
అపో పిలుస్తా పో.
ఇచ్చింది.
పిలుస్తా మరి బల్లిని.
దయ్యం.
ఆ?
దయ్యం ఇచ్చింది.
దయ్యం వచ్చిందా? మరి వస్తుంది మరి. ఆ చెట్టు కాడ పోయినావు అనుకో, ఉరికొస్తుంది దయ్యం. ఆనే పెట్టిన చెట్టు కాడనే ఉంది దయ్యం. కూర్చుంది ఆడ పండుకుంది. మరి పోకు మరి, ఇటు పక్క పంట కూర్చో, ఇక్కడ కూర్చో. <laughs> ఏమన్నది రా? కూర్చో ఇడ, ఇడ కూర్చో నాన్న. దయ్యం అంటే భయమే అంటావు, చెట్టు మొత్తం తింటున్నావు. ఇక్కడ కూర్చో, ఏమన్నది? లే కూర్చో నాన్న.
దయ్యం వచ్చింది.
దయ్యం లేదేం లేదు తిలే.